అందరికీ జై శ్రీరామ్. ఒక మంచి పని కోసం నేను మొదలుపెట్టిన ఈ ప్రయత్నం విజయవంతం కాబోతుంది. నేను గత నెల జూలై పదవ తేదీ నాడు మక్తల్లోని శ్రీ పడమటి ఆంజనేయ స్వామి వారి పురాతనమైన కోనేరు గురించి ఒక వీడియో పెట్టడం జరిగింది. ఇంత తక్కువ సమయంలో ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. గౌరవనీయులైన శ్రీ వాకిటి శ్రీహరి గారు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఐదు తేదీ నాడు ఈ కోనేరును పునరుద్ధరణకు శ్రీకారం చుట్టారు. ఇకనైనా మనం కదులుదాం. మక్తల్లోని ప్రతి ఒక్క పల్లె నుండి ప్రతి ఒక్క పౌరుడు, యూత్ అందరూ వచ్చి ఈ కోనేరుకు శ్రమదానం చేస్తే వారం రోజుల్లో ఈ కోనేరును పునర్వైభవానికి తెస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ స్పందించి ఈ వీడియోను వీలైనంత వరకు ప్రతి ఒక్క గ్రూప్కి షేర్ చేసి ప్రతి ఒక్కరిలో చైతన్యాన్ని తీసుకురావాలని కోరుకుంటున్నాను. రండి, మనలో ఉన్న చేతగానితనాన్ని వదిలేసి మన పెద్దలు మనకు ఇచ్చిన ఒక పురాతనమైన కట్టడాన్ని మళ్ళీ మనం చక్కగా తీర్చిదిద్దుదాం. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆఖరిలోగా మనకు శ్రీ పడమటి ఆంజనేయ స్వామి వారి జాతర వస్తుంది. కాబట్టి ఈ లోపు మనం శ్రమదానం చేసి ఈ కోనేరును శుభ్రపరిచేందుకు సిద్ధమవుదాం. శ్రమదానం కోసం రావాలనుకున్న వారు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇలాంటి విజయాలు మరెన్నో సాధించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా జై శ్రీరామ్.